హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను మా ఇంట్లో పెంచుకునే మొక్కలను చూసేద్దాం. ఇది తెల్ల వంకాయల చెట్టు. ఈ చిన్ని చెట్టుకి రెండు వంకాయలు కాసాయి. ఇది ఒకటి, ఈ పక్కన మరొకటి. ఈ వీడియో తీస్తున్నప్పుడు వచ్చిన అందమైన బటర్ఫ్లై. ఇది పుదీనా. ఈ సీజన్లో ఇది చాలా బాగా వస్తుంది. ఎంత బాగా వచ్చిందో కదా. ఇది కొండ పిండాకు. దీనితో చేసిన రెసిపీ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ ఆకు కిడ్నీలో రాళ్ళను కరిగించడానికి చాలా సహాయపడుతుంది. ఇది వామాకు ప్లాంట్. ఆకుకూరల మధ్యలో పువ్వుల మొక్కలను పెంచడం వల్ల ఆకుకూరలకి పురుగు పట్టకుండా ఉంటుంది. అందుకే మధ్య మధ్యలో రోజ్ ప్లాంట్స్ వేశాను. ఈ రోజ్ ప్లాంట్ కుండీలోనే పొన్నగంటాకు, మెంతుకూర కూడా వేశాను. ఇది తోటకూర. ఇది తెల్ల గలిజేరాకు. దీనిని పునర్నవాకు అని కూడా అంటారు. ఈ ఆకుతో కూర చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇది పొన్నగంటాకు. ఈ కుండీలో కూడా పొన్నగంటాకు, పునర్నవాకు ఉన్నాయి. ఇది మెంతుకూర. ఇది రోజ్ ప్లాంట్. దీనిలో మెంతుకూర, పొన్నగంటాకు కూర కూడా ఉంది. ప్రతి కుండీలోని హైట్గా పెరిగే మొక్క ఒకటి, తక్కువ హైట్లో పెరిగే మొక్కలు వేసుకుంటాను. ఇలా చేయడం వల్ల తక్కువ కుండీలో ఎక్కువ మొక్కలు పెంచుకోవచ్చు. పొన్నగంటాకు, తెల్లగలిజేరాకు మొక్కలైతే వారానికి ఒకసారి కూర చేసుకునేంత వస్తాయి. నేను పల్లి ఆయిల్ ఆడించినప్పుడు వచ్చే పల్లీ చెక్కనే వీటికి ఎరువుగా వేస్తాను. ఇది కేరళ ఉసిరి. ఈ కాయలు వింటర్ సీజన్లోనే వస్తాయి. ఇది అరటి చెట్టు. ఇది సీతాఫలం చెట్టు. ఈ చిన్ని చెట్టు రామఫలం చెట్టు. ఈ మొక్కలు మేము వేసినవి కాదండి, ఫ్రూట్స్ తిన్న తర్వాత ఆ సీడ్స్ వేస్తే వచ్చాయన్నమాట. లాస్ట్ ఇయర్ సమ్మర్లో వాయనాడు వెళ్ళినప్పుడు అవకాడో ఫ్రూట్స్ తెచ్చాం. ఆ సీడ్స్ మన క్లైమేట్కి వస్తుందో రాదో అని వేశాను, కానీ వచ్చింది. ఇదే అవకాడో ప్లాంట్. ఇది నల్లేరు. దీనితో చేసిన పచ్చడి రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఈ కుండీలు పెట్టుకునే స్టాండ్ని ఆన్లైన్లో తీసుకున్నాను. ఇవేనండి నేను పెంచుకున్న మొక్కలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.